పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరినీ కూడా తపస్సు కాల వాక్య ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి విశ్వాసులారా, మనందరము కూడా తపస్సు కాలములో సిలువ మార్గము ద్వారా దేవుని యొక్క వాక్యము ద్వారా ఆధ్యాత్మికముగా బలపడుతూ ఉన్నాం. ఈరోజు ప్రత్యేకముగా క్రీస్తు సిలువలో పలికిన ఏడు మాటలలో రెండవ మాటని మనము ధ్యానించుకోబోతున్నాం. దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. లూకా శుభవార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడవ వచనం. అందుకాయన వానితో, నేడే నీవు నాతో పరదైసులో ఉందువని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు సిలువలో పలికిన రెండవ మాట నేరస్తుని విన్నపమునకు జవాబుగా చెప్పబడుతుంది. ఈ మాటను పలికేందుకు ముందు ఏం జరిగింది అన్న విషయాన్ని మనము ఒకసారి పరిశీలిస్తే, ఈ నేరస్తుడు లేక ఈ దొంగవాడు రక్షకునితో కూడా యెరూషలేము వీధులలో భారమైన తన సిలువను మోసుకుంటూ యేసు ప్రభుతో పాటు కపాలం అనే స్థలానికి చేరుకున్నాడు. ప్రభువైన యేసు గురించి విని ఉండవచ్చు, కానీ మొదటిసారి చూశాడని అర్థమవుతుంది. ఇద్దరు బందిపోటు దొంగలు ఏమాత్రము నైతిక విలువలు లేనటువంటి వారు, విద్రోహులు, హంతకులు. వీరు బరబ్బా స్నేహితులని, ప్రత్యేక రాజస్థాపనకు పాటుపడిన వారిని చరిత్ర మనకి చెబుతూ ఉంది. అయితే గొల్గోతా కొండ మీద యేసు ప్రభుతో పాటు ఈ ఇద్దరు దొంగలు ఎడమవైపున ఒకరు, కుడివైపున ఒకరు సిలువ వేయబడిరి. కుడివైపు ఉన్నవాడి పేరు దిస్మాస్, అనగా అస్తమించుచున్న సూర్యుని వైపు లేక ఆయన తేజస్సు వైపు తిరుగువాడు అని అర్థం. ఎడమవైపు ఉన్నవాడి పేరు సిస్టాస్, అనగా శిల హృదయుడు లేక అణచబడినవాడు అనే అర్థం వస్తుంది. అయితే ఈ యొక్క సన్నివేశం గురించి యెషయా ప్రవక్త యాభై మూడవ అధ్యాయము పన్నెండవ వాక్యములో ఉన్న ప్రవచనం చూస్తే, అతడు తన ప్రాణములు అర్పించెను, దుష్టుడుగా ఎంచబడును, పెక్కుమంది దోషములను భరించి వారి పాపములు పరిహారము కొరకు విజ్ఞాపనము చేసెను కనుక నేను అతనిని గొప్పవానిని చేయుదును, అతడు గనులలో ఒకడుగా ఉందునని ఈ ప్రవచనం ఇక్కడ క్రీస్తు ప్రభు పలికిన ఏడు మాటల్లో రెండవ మాట యొక్క ప్రవచనంగా ఇక్కడ ఇది నెరవేరటం మనం గమనిస్తూ ఉన్నాం. అయితే ఆ మార్గములో వెళుతున్నటువంటి వారు శాస్త్రులు, మత పెద్దలు ఆయనను ద్వేషిస్తూ దూషిస్తూ ఉన్నారు. సైనికులు అపహాస్యం చేస్తూ ఆయన వస్త్రాలు ఆయన దుస్తుల కొరకు చీట్లు వేసుకుంటున్నారు. ఇటువంటి సమయంలో ఎడమవైపున్న దొంగ యేసు వైపు తిరిగి, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్ముకు రక్షింపుమని చెప్పాడు. అప్పుడు అప్పుడు కుడివైపున్న దొంగ వానిని గద్దించి, నువ్వు దేవునికి భయపడవా? మనకైతే ఇది సమంజసమే, న్యాయమే, పాపం చేసిన దానికి మనం ప్రతిఫలాన్ని అనుభవిస్తున్నాం, కానీ ఈయన ఏ తప్పుదము చేయలేదని చెప్పాడు. చూడండి, ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు అతనిలోని మనస్సాక్షిని నిద్రలేపాడు. అప్పటికే యేసు అంటే ఎవరు అనే ఒక అవగాహనకి వచ్చాడు ఈ కుడివైపున దొంగవాడు. దేవుణ్ణి న్యాయమూర్తిగా గుర్తించి తాను పాపమనే సత్ తన పాపనే సత్యాన్ని గ్రహించి యేసు అని పిలిచి, నీవు నీ రాజ్యములో ప్రవేశించినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అని అతను పలికిన ఆక్రందన, ప్రార్థన, క్షమాపణ, యేసు నన్ను రక్షించు అన్న ఆయన పదములో యేసు ప్రభువుని ఆయన రక్షకుడుగా అంగీకరిస్తున్నట్లు మనకి అర్థమవుతుంది. ఇతని పశ్చాత్తాప ప్రార్థన విన్న ప్రభువు సిలువలో మీద ఎంత ఆవేదన అనుభవిస్తూ కూడా ఆ ఆత్మను మరణము నుండి విమోచించి నేరస్తునితో, నేడే నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అని పలికాడు. ఇది ఒక ఖచ్చితమైన హామీ. పరదేశు రక్షించబడిన వారికి చేరుకునే స్థలమని, యేసు ప్రభు వలన పరదేశులో ప్రవేశిస్తామని మనకు అర్థమవుతుంది. పరదేశు అనే పదము పారిశీక భాష పదమని, పరదేశు అనగా ఒక అందమైన పూల తోట అని, ఉద్యానవనమని, దానిలో ఎవరూ ప్రవేశించకుండా తాను ఇష్టపడు వారిని మాత్రమే ప్రవేశింపజేయు స్థలమని అందరు. పశ్చాత్తాపము చెందితే మనము కూడా ఆయనతో పాటు పరదేశులో ఉందుము. ఆ మధుర సమయము కొరకు ఆశతో నిరీక్షణ కలిగి మనందరము కూడా ఎదురు చూడాలి. ప్రియ సహోదరులారా, ఎలాగైతే ఈ యొక్క దొంగవాడు పశ్చాత్తాపముతో తన చిట్ట చివరి గడియలో క్రీస్తు ప్రభుకి శిలువ శ్రమలను చూసి ఆయన మారుమనసు పొంది తన పాపాలకే నేను పాపినే, నాకు శిక్ష సమంజసమే అని గుర్తించి పశ్చాత్తాపం కలిగి ప్రార్థన చేశాడో, దేవుని యొక్క దయను, దేవుని యొక్క మన్నింపుని ఆ వ్యక్తి పొందుకున్నాడు. మరి ఈరోజు తపస్సు కాలంలో మనందరము కూడా మన పాపాల నిమిత్తం పశ్చాత్తాపడి, ప్రభువా నన్ను రక్షించు, నా పాపాల కారణంగా నేను నశించిపోకూడదు, నేను పాపిని అని మనం ఎప్పుడైతే క్షమాపణ కలిగి ఆ దేవుని దగ్గర మొరపెట్టుకుంటామో, తప్పనిసరిగా ఆ క్రీస్తు ప్రభువు మనందరినీ కూడా తన పరదేశులో నేడే నువ్వు నాతో పరదేశులో ఉందువని చెప్తాడు. కనుక క్రీస్తునందు ప్రేమైన సహోదరులారా, క్రీస్తు సిలువలో పలికిన ఏడు మాటలని ధ్యానిస్తూ రెండవ మాటని మనం ఇప్పుడు ధ్యానిస్తూ ఉండగా, ఈ రెండవ మాట ప్రకారం మనందరము కూడా దేవుని యొక్క మన్నింపు కొరకు వేడుకోవాలి. మన పాపాల కొరకు పశ్చాత్తాపపడి ఈ దొంగవాడు ఏ విధంగానైతే మారు మనసు పొందాడో, దేవుని యొక్క రక్షణ పొందుకున్నాడో, మనము కూడా రక్షణ పొందుకోవాలి. ఒకటి గమనించాలండి, ఇక్కడ ఈ దొంగవాడు ముందు క్రైస్తవుడు కాదు, క్రైస్తవుడు తెలియదు, దొంగవాడుగా జీవించాడు, నేరస్తుడిగా జీవించాడు. కానీ చిట్ట చివరి గడియలో క్రీస్తు ప్రభువుని తెలుసుకున్నాడు, రక్షణ పొందాడు. దీనిని బట్టి మనకేమర్థమవుతుందంటే, మనం ఎంతకాలం క్రైస్తవులుగా ఉన్నాం అనేది కాదు, క్రీస్తు ప్రభు యొక్క క్షమాపణ ఎప్పుడు కోరుకున్నాం, మన పాపాన్ని గుర్తించి ఎప్పుడైతే ఆ పాపాన్ని విడిచిపెట్టుతామో, ఆ పాపాన్ని ప్రతి తది ఆ పాపాన్ని త్యజిస్తామో ఆ రోజు మనకు రక్షణ తప్ప, క్రైస్తవులుగా ఉన్నంత మాత్రాన, వాక్యాలు చెప్పినంత మాత్రాన, ప్రార్థన చేసినంత మాత్రాన పరలోక రాజ్యం రాదని గుర్తించాలి. తండ్రి చిత్తం నెరవేర్చాలి. తండ్రి చిత్తం ఏంది? మీరు మీ పాపాల కొరకు పశ్చాత్తాపడమే దేవుని యొక్క చిత్తానుసారం. కాబట్టి మనం ఈరోజు మన పాపాల గురించి పశ్చాత్తాపడదాం, దేవుని క్షమాపణ పొందుకుని మనము కూడా దేవునితో పాటు పరలోక రాజ్యములో చేరుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అట్టి మహాకృప మనందరికీ ప్రభు దయచేయునుగాక. ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ దీవించి సంరక్షింతురుగాక. ఆమేన్. God bless you all.